Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకుందాం. చాలామంది పేదవాళ్ళు డబ్బులు లేక పస్తులు ఉండి బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఉద్యోగం దొరికితే చాలు అని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. ఈ జాబ్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసి చాలా డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు నిత్యావసర వస్తువులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే పప్పులు, కారం పొడి, చక్కెర, పసుపు, మసాలాలు ఇలాంటివి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. ముందుగా వీటిని నీట్గా వైట్ కవర్లో వేసి ఎంత బరువు ఉందో చూసుకోవాలి. అన్ని ప్యాకెట్స్ అర కేజీ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ప్యాకింగ్లో మీరు ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఏమైనా డ్యామేజ్ చేస్తే మీ శాలరీలో ఆ అమౌంట్ అనేది కట్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. ఇవి అందరూ ఇళ్లలో వాడుకునే నిత్యావసర వస్తువులు కాబట్టి కంపెనీ వాళ్లకు మంచి లాభాలు అయితే ఉంటాయి. అలాగే మీకు కూడా మంచి శాలరీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే అంత శాలరీ అంత ఎక్కువ శాలరీ మీరు సంపాదించవచ్చు. జాబ్కి ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేదు. కానీ ఒక్కసారి మాత్రం కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. మనకు ఏం వచ్చు, ఎలా మాట్లాడుతున్నాం అనే దానిపై ఒక ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఈ జాబ్ని మీరు పార్ట్ టైంగా చేయొచ్చు, లేదంటే ఫుల్ టైంగా కూడా చేసుకోవచ్చు. ఒక్క డబ్బాలో ప్యాక్ చేసినందుకు డెబ్భై నుంచి తొంభై రూపాయల వరకు ఇస్తారు. ఇలా చూస్తే మీరు రోజుకి కొన్ని వేల రూపాయలు సంపాదించవచ్చు. గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో ఉంటాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ అనేది ఎంటర్ చేయాలి. తండ్రి పేరు, క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది ఎంటర్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.